ప్రపంచంలో అతి నిరుపేద దేశాలు అంటే ప్రజల ఆదాయం చాలా తక్కువగా ఉండే ఆర్థికాభివృద్ధి మందగించిన దేశాలు. వీటిని సాధారణంగా లీస్ట్ డెవలప్మెంట్ కంట్రీస్ అని పిలుస్తారు, LDCSగా కూడా పిలుస్తారు. ఐక్యరాజ్యసమితి, IMF, world bank వంటి సంస్థలు ఈ జాబితాను తయారు చేస్తాయి. అతి నిరుపేద దేశాలు 2025 నాటికి ప్రపంచ అత్యంత నిరుపేద దేశాలుగా గుర్తించబడ్డాయి. వాటిలో బురుండి దేశం ఒకటి. ఆఫ్రికాలో ఉన్న ఈ దేశం ప్రపంచంలోనే అత్యంత పేద దేశం. దక్షిణ సూడాన్ యుద్ధాలు, రాజకీయ అస్థిరత వల్ల తీవ్రమైన పేదరికం ఈ దేశాల్లో ఉన్నాయి. మలావి వ్యవసాయం ప్రధాన ఆదాయం, కానీ వనరుల కొరత ఎక్కువగా ఉంది. మొజాంబిక్ సహజ వనరులు ఉన్నప్పటికీ ఆర్థికాభివృద్ధి చాలా తక్కువ. డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో రాజకీయ అస్థిరత, యుద్ధాల వల్ల పేదరికం. మధ్య ఆఫ్రికా రిపబ్లిక్ విద్య, ఆరోగ్యం చాలా వెనుకబడి ఉంది. మడగాస్కర్ వ్యవసాయం మాత్రమే ప్రధాన ఆదాయ వనరు. నైజర్ ఎడారి దేశం, తక్కువ వనరులు, ఎక్కువ జనాభా. చాద్ చమురు ఉన్నా ప్రజలకు ఆర్థిక లాభాలు తక్కువగా చేరుతున్నాయి. లైబీరియా యుద్ధాల తర్వాత పునర్నిర్మాణంలో చాలా వెనుకబడి ఉన్న దేశం. ఈ దేశాల్లో ప్రతి వ్యక్తి వార్షిక ఆదాయం సగటున కేవలం 25,000 రూపాయల నుంచి 60,000 మధ్య మాత్రమే ఉంటుంది. ఈ దేశాలు అత్యంత నిరుపేద దేశాలుగా ఉండడానికి ముఖ్య కారణాలు చూస్తే యుద్ధాలు మరియు రాజకీయ అస్థిరత, విద్య, ఆరోగ్య రంగాల్లో వెనుకబాటు, సహజ వనరుల కొరత లేదా సరైన వినియోగం లేకపోవటం, అధిక జనాభా పెరుగుదల.
ఉదాహరణకి IMF 2024 data ప్రకారం బురుండి దేశంలో ప్రతి వ్యక్తి వార్షిక ఆదాయం అంటే సంవత్సరానికి కేవలం 21,000 నుంచి 29,000 రూపాయలకు మాత్రమే సంపాదిస్తున్నారు. అంటే రోజుకి ప్రతి వ్యక్తి 60 రూపాయల నుంచి 80 రూపాయలు మాత్రమే సంపాదిస్తున్నారు అన్నమాట. అందువల్లే ప్రపంచంలో అత్యంత పేద దేశంగా బురుండి గుర్తించబడింది.